ఈ వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని అందరినీ కొనటానికి మళ్ళీ 2000 రూపాయలు, ఒక్కొక్క ఓటు 2 రూపాయలు ఇవ్వడానికి మీరే డబ్బులు ఇచ్చారు, ప్రజలే డబ్బులు ఇచ్చారు. మీరు ఊహించుకుంటే 2000 రూపాయలు ఒక్క సంవత్సరానికి అలా లెక్కేసి మొన్న పెద్దలు చెప్తా ఉన్నారు, రోజుకి అర్ధ రూపాయికి 2000 రూపాయలు ఇంటూ 5 ఇయర్స్ మీరు డివైడ్ చేస్తే దాదాపు ఆ లెక్క అర్ధ రూపాయి, 50 పైసలు నాలుగు గీసుకోవడానికి కూడా పనిచేయదే. మీ విలువైన ఓటుని అర్ధ రూపాయికి అమ్మేసుకుంటా ఉన్నారు. కష్టాల్లో ఉన్న ప్రజలు ఓటు అమ్మేసుకున్నారంటే నేను అర్థం చేసుకోగలను. మిడిల్ క్లాస్ అపార్ట్మెంట్ సముదాయాల్లో ఉండే వ్యక్తులు కూడా, చదువుకున్న విద్యార్థులు కూడా, డిగ్రీ చేసిన మహా పెద్దలు కూడా మీ ఓటుని కొద్ది వేలకు అమ్మేసుకుంటే మార్పు ఎప్పుడు వస్తుంది? నాలాంటోడు పర్పెచ్యువల్గా ఎప్పటికీ విలువలు మాట్లాడి నాలాంటోడు ఎప్పటికీ ఓడిపోతూనే ఉంటాడు. కానీ నేను ఓడిపోవడానికి సిద్ధం తప్ప ఈ సమాజంలో నేను నా వంతు నేను కృషి చేశాను అని అనిపించుకోవడానికి మేము ఇంకా బతికే ఉన్నాం మేము. ఎందుకంటే నువ్వు ఎక్కడో ఒక చోట మీరు పరివర్తన అనేది ఆలోచించకపోతే, ఈసారి మీరు ఆలోచించకపోతే మళ్ళీ మీ జీవితాల బాధ అగమ్య గోచరం అయిపోతాయి.